హాయ్ అండి, ఇవాళ నేను బీరకాయతో కర్రీ చేశాను. ఇందులో టమాటాస్ ఏమి లేకుండా నార్మల్గా చేశాను. ఇవి పత్యం ఉన్నప్పుడు ఎక్కువగా ఈ బీరకాయ వండుకుంటారు. ఇది చాలా హెల్తీ, ఫ్యాట్లెస్, అస్సలు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా బీరకాయ చాలా యూజ్ అవుతుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా రెండు బీరకాయలు తీసుకున్నాను, ఒక త్రీ ఆనియన్స్. వీటిని నీట్గా కడుక్కునేసి పైన ఉండే ఈ తోలు కొంచెం మరీ ఎక్కువ కాకుండా లైట్గా తీసుకోవాలి. బీరకాయ అనేది మనకి ఒంట్లో ఉండే నీరుని కూడా తగ్గిస్తుంది. మనకి ఏదైనా సరే పథ్యంలో ఉన్నప్పుడు బీరకాయ అనేది కంపల్సరీ పెడతారు. ఈ తోలంతా తీసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు నీట్గా కట్ చేసుకోవాలి సన్నగా. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకొని మినప్పప్పు కూడా వేస్తే బాగుంటుంది వాసన. అందులో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకొని ఈ ఆనియన్స్ కూడా బాగా మగ్గాలి. ఆనియన్స్ ఉల్లిపాయలు బాగా మగ్గితేనే ఈ కర్రీకి బాగుంటుంది రుచి. బీరకాయల్ని నాలుగు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మీడియం సైజుగా. బీరకాయలో మంచి ఫైబర్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అయినాక ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యాక ఈ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఇందులో అల్లం ఉల్లిపాయ కొంచెం కొబ్బరి కూడా వేసుకొని పేస్ట్ చేసుకొని ఉంచుకున్నా. ఇది వేయడం వల్ల కొంచెం గ్రేవీ కూడా వస్తుంది, రుచి కూడా బాగుంటుంది కర్రీలోకి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు ఉంచి బాగా మగ్గించుకోవాలి. ఈ బీరకాయ అనేది మనం చపాతీల్లో కానీ ఇలా చేసుకుంటే రైస్లోకి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బీరకాయలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతుంది కర్రీ. హైలో పెట్టకూడదు, ఫస్ట్ టెన్ మినిట్స్ సిమ్లోనే ఉంచాలి.
ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం పసుపు, కారం వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుకునేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం గరం మసాలా పొడి వేసుకొని, నేను టమాటాస్ ఏమీ వేయట్లేదు కాబట్టి కొంచెం పాలు వేసి కర్రీ చేస్తున్నాను. లైట్గా ఫైనల్గా కొంచెం పాలు వేసుకోవాలి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Bye అండి. ఈ పాలు పోయడం వల్ల ఈ కర్రీలో ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.